జవహర్లాల్ నెహ్రూ గారు జవహర్లాల్ నెహ్రూ గారి యొక్క జయంతి ఈరోజుకి నూట ముప్పై ఆరవ జయంతి ఈ సందర్భము జవహర్లాల్ నెహ్రూ గారి పెట్టి దాదాపు ఒక్క వంద ముప్పై ఆరు సంవత్సరాలు జరిగింది వారి దేశానికి మొదటి ప్రధానిగా దేశ ప్రజలు మహాత్మా గాంధీ గారి యొక్క నాయకత్వంలో అనేక మంది దేశభక్తులు త్యాగపురుషుల యొక్క నిర్ణయాంశాలు ప్రకారము మరి మొదటి ప్రధానిగా భారతదేశానికి మరి వారిని ప్రధానమంత్రిగా ఎన్నుకోవడం జరిగింది వారి ఒక చరిత్ర త్యాగాల చరిత్ర ఈరోజు సంగారెడ్డిలో ఇక్కడ ఈ రామ్నగర్లో ఇక్కడ కార్యక్రమాన్ని జవహర్లాల్ నెహ్రూ గారి యొక్క సందర్భ జయంతి సందర్భంలో ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది వారి త్యాగాలు ఒకసారి స్మరించడానికి ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది మహాత్మా గాంధీ గారి దేశ ప్రజల స్వాతంత్ర పోరాట సమయంలో మరి ఆ రోజు జవహర్ లాల్ మహాత్మా గాంధీతో పాటు జవహర్లాల్ నెహ్రూ గారు ఈ రాష్ట్ర ప్రజలు దేశ ప్రజలు గమనించాలి తెలుసుకోవాలి చరిత్ర భావి తరాలకు వారి త్యాగాలు చెప్పాల్సిన చెప్పాల్సిన బాధ్యత ప్రతి పౌరుడి మీద ఉంది వారు దేశ ప్రజల స్వాతంత్ర సందర్భంలో వారు జైలు జీవితము మరి దాదాపు మూడు వేల రెండు వందల యాభై తొమ్మిది రోజులు ఇది గమనించాలి జవహర్లాల్ నెహ్రూ గారు దేశ ప్రజల స్వాతంత్రం కోసం మూడు వేల రెండు వందల యాభై తొమ్మిది రోజులు వారి యవనంలో వారి వారు దేశ ప్రజలకు జైలి జీవితం గడపడం జరిగింది మూడు వేల రెండు వందల యాభై తొమ్మిది రోజులన్నీ మాజామాజి కాదు మనం రోజు రెండు రోజులు పది రోజులు ఏదో సదన టైం ఆగలి జైల్లో పడితే ఖాళీ చేతులు కొట్టుకుంటాం కానీ జవహర్ లాల్ నెహ్రూ గారు దేశ ప్రజల కోసం మూడు వేల రెండు వందల యాభై తొమ్మిది రోజులు వారు జైలు జీవితం గడిపారు వారి తండ్రి మోదీలాల్ నెహ్రూ గారు అడ్వకేట్గా కాశ్మీర్ పండుగ గా అనేక లక్షల ఆస్తుల సంపాదన అంతా కూడా మహాత్మాగాంధీ గారి యొక్క నాయకత్వంలో మరి మోతిలాల్ నెహ్రూ గారు దేశ ప్రజలకు వారి ఆస్తులను దారవంతం చేయడం జరిగింది తరంతరం వారి వంశం అంతా కూడా దేశ ప్రజల కోసం మహాత్మా గాంధీ గారి నాయకత్వంలో మరి ఆ తర్వాత ఇందిరాగాంధీ గారు వారి దేశ ప్రజా ప్రధానిగా ఈ దేశ ప్రజలకు ఎన్నెన్నో ఎన్నెన్నో మరి అభివృద్ధి కార్యక్రమాలు చేయడం కూడా జరిగింది దేశ ప్రజలకు కూడా తెలుసు ఇందిరాగాంధీ గారి తర్వాత రాజీవ్ గాంధీ గారు కూడా ప్రధానిగా మరి ఇందిరాగాంధీ గారు వారు సేవనే కాదు దేశ ప్రజల భద్రత విషయంలో కూడా వారు ప్రాణ త్యాగానికి చేయడం జరిగింది మళ్ళీ కావడం జరిగింది ఇందిరాగాంధీ గారు దాని తర్వాత రాజీవ్ గాంధీ రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా కావడం వారు దేశ ప్రజల భద్రత విషయంలో కూడా మరి వారు కూడా బలి కావడం జరిగింది దాని తర్వాత మనందరూ కూడా తెలుసు సోనియా గాంధీ గారు మరి వారు కూడా ఈ దేశ ప్రజలందరూ కూడా ప్రధానిగా ఉండాలన్న కూడా వారోజు ప్రధానమంత్రిగా వారు తీసుకోలేదు రాహుల్ గాంధీ గారు కూడా ప్రధానమంత్రి కావాలని దేశ పార్లమెంటు ప్రజలందరూ కోరినా వారు కూడా వద్దు అని మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా చేశారు అది ఒక చరిత్ర వాళ్ళు తనంతరము మరి ప్రియాంక గాంధీ గారు ఈరోజు రాహుల్ గాంధీ గారు మనందరూ కూడా తెలుసు భారత్ జోడో యాత్ర భారత్ న్యాయ యాత్ర కన్యాకుమారి కాశ్మీర్ వరకు నాలుగు వేల కిలోమీటర్లు వారు మరి పాదయాత్ర చేయడం జరిగింది మరి ఈ కుటుంబం అంతా కూడా వారి కుటుంబాలంతా కూడా చూసుకుంటే ఆనాటి మోతిలాల్ నెహ్రూ మహాత్మా గాంధీ గారి యొక్క నాయకత్వంలో ఆనాటి మోదీ లహాల్ మోతిలాల్ నెహ్రూ గారు జవహర్లాల్ నెహ్రూ గారు వారితో పాటు ఇందిరాగాంధీ ఇందిరాగాంధీ గారు రాజీవ్ గాంధీ గారు సోనియా గాంధీ గారు మరి ప్రియాంక గాంధీ గారు ఈరోజు మన నాయకత్వం వహిస్తున్న మన నాయకుడు రాహుల్ గాంధీ గారు మరి జవహర్లాల్ నెహ్రూ గారి మునిమన్మడు ఈ ఈరోజు రాహుల్ గాంధీ గారు ఈరోజు వారు కూడా ఏ మొత్తము పూర్తి దేశ ప్రజల కోసమే పదవులు కాదు ఏదో కావాలని వారు ఎప్పుడు కూడా ఆశించకుండానే ఈరోజు రాహుల్ గాంధీ గారు కూడా మరి భారత్ జోడో యాత్ర న్యాయయాత్ర మరి ప్రజల మధ్యలో వారు ప్రయాణం చేయడం జరుగుతుంది ఇది వారి యొక్క చరిత్ర చాలా మంది ఈరోజు మాట్లాడుతున్నారు అనేక రాజకీయ పార్టీలు వచ్చినాయి ఆ రోజు స్వతంత్ర ఉద్యమంలో పుట్టిన వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు ఈ రోజు ప్రధానులుగా ముఖ్యమంత్రులుగా అనేక మంది అవుతున్నారు కానీ ఏ వారి కూడా ఆ రోజు స్వతంత్రం ఈ వేదిక మీద ఉన్న ఈ కుటుంబం ఏ కుటుంబం వేషధారుతో ఉన్నారో ఈ యొక్క ఈ నాయకుల యొక్క చరిత్ర ఈ భూ భూ ఈ భూమి మీద ఏం కూడా లేదు ఈరోజు అనేక మంది ప్రధానమంత్రులు అవుతున్నారు ముఖ్యమంత్రులు అవుతున్నారు ఏదేదో మాట్లాడతారు ఆ కుటుంబం గురించి మాట్లాడుతారు అనరుచితంగా మాట్లాడుతుంటారు కానీ కానీ ఆనాటి నుంచి మోదిన జవహర్లాల్ నెహ్రూ మరి వారి కుటుంబం అంతా కూడా ఈరోజు వారు ఆస్తులు వాళ్ళ ప్రాణాలు వాళ్ళ త్యాగాలు వాళ్ళ పాలన పరిపాలన దేశ ప్రజల కోసమే అనే విషయాన్ని నేను ఈ సందర్భంలో జవహర్లాల్ నెహ్రూ గారి నూట ముప్పై ఆరో చేతి సందర్భంలో ఈ వేదిక మీద ద్వారా చెప్పాలనే ఒక ఆలోచనతోనే నేను మా పార్టీకి సంబంధించిన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు కార్యకర్తలు తో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని సంగారెడ్డిలో ఏర్పాటు చేయడం జరిగింది ఇది ఒక చరిత్ర అనేక మంది రాజకీయ నాయకులు చరిత్రని కాలరాయాలని వీళ్ళ చరిత్ర లేకుండా చేయాలని అనేక కుట్రలు కుతంత్రాలు అనేక రాజకీయ నాయకుల యొక్క ప్రయత్నాలు కొనసాగుతూనే ఉన్నాయి కాబట్టి ఈరోజు జవహర్లాల్ నెహ్రూ గారి యొక్క జయంతి సందర్భంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నేను ఏర్పాటు చేసుకున్న సందర్భాన్ని నాకు నాకే చాలా సంతోషాన్ని సంతోషంగా అనిపిస్తున్నది ఇంతమంది కార్యక్రమాన్ని ఒక చరిత్ర గల కుటుంబం యొక్క త్యాగాల కుటుంబం యొక్క ఆ కుటుంబం యొక్క వ్యక్తుల పేర్ల మీద ఈ రోజు ఒక కార్యక్రమాన్ని ఒక ప్రదర్శన కార్యక్రమాన్ని ఈరోజు నేను నా భార్య నా కుటుంబము నా కార్యకర్తలు మేము కూడా మన ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటుంది అనేక ఎన్నో ఉన్నాయి అనేక ఉన్నాయి కానీ ఎవరు చూసు ఏం చేసాను ఏం చేశాను ఏం చేయొచ్చు ఏం చేశారు వాళ్ళ ఆస్తులు ఇచ్చారు వాళ్ళు ప్రాణాలు ఇచ్చారు ఈ రకమైన పాలన ఈ రకమైన త్యాగాలు చేసిన కుటుంబం మీద ఎవరు మాట్లాడినా వాళ్ళు మూర్ఖులే అని వేదిక మీద నేను చెప్పగల తప్పదు వాళ్ళు ముర్ఖులే వాళ్ళందరూ కూడా మరి అనేక సంస్థలు అనేక వ్యవస్థలు మరి వారి యొక్క కుటుంబము మరి అందుకే పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారి యొక్క జయంతి సందర్భంలో ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది ఎప్పుడు కూడా రాహుల్ గాంధీ గారు ఎప్పుడు రాహుల్ గాంధీ గారు మరి ఎప్పుడు కూడా రాహుల్ గాంధీ ఎప్పుడు కూడా ఈ పదవుల కోసం దానికోసం కాదు ప్రజలు బాగుండాలి దేశం బాగుండాలి దేశం ప్రజలు మంచిగా ఉండాలి క్షేమంగా ఉండాలి కుల మతాలకు పాలన ఉండాలి మతాలతో దేశాల మత దేశాలతో పాలన ఉండొద్దు ఒక సెక్యులర్ పాలతో హిందువులు ముస్లింలు క్రైస్తవులు అందరూ సిక్ సిక్ అందరూ కూడా అన్ని కులాలు అన్ని మతాలు ప్రజలందరూ క్షేమంగా ఉండాలి సంతోషంగా ఉండాలి అనే ఒక కుటుంబంలో ఆ వారసుడే ఈ యొక్క రాహుల్ గాంధీ గారు నేను ఒక మాట చెప్పదలుచుకున్నా ఈ సందర్భంలో కాంగ్రెస్ పార్టీ నాయకుడుగా నేను కూడా చెప్పదలుచుకున్నా ఈరోజు ఎన్నికలు జరిగినాయి బీహార్ రాష్ట్రంలో బీహార్ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినాయి సరే ఏం జరుగుతుందో ఏమవుతుందో తెలుస్తలేదు జరుగుతున్నది ప్రజలు ఏం ఏ ప్రజలు ఏం చేస్తున్న ఏందో అర్థం కాని పరిస్థితి అసలు ప్రజలు ఓట్లు ఓట్లేస్తున్నా మిషన్లు వాడుతు మిషన్లో ఓట్లేసుకుంటున్నా తెలియని పరిస్థితి అనేక అనుమానాల్లో ఎన్నికల కమిషన్ పనిచేస్తుంది బాధనా చాలు రాహుల్ గాంధీజీకు బీహార్ గంజాండి బిహార్ సే కొరే పడినాక మనం రాహుల్జీ ది ఆ ఎలక్షన్ మే ये देश की ये देश की प्रधानमंत्री बनने का जरूरत है राहुल गांधी जी राहुल गांधी जी प्रधान प्रधानमंत्री बनना है बने तो देश की जनता सुकून की जिंदगी रहती है ये देश की जनता आराम से नींद जाना आराम से रहना ये देश की जनता किसान भी अच्छा रहना महिला भी अच्छा रहना युद्ध भी अच्छा रहना बस मैं है कि आज का जवाहरलाल नेहरू जयंती के दिन मैं मैं यहाँ से आवाज दे रहा हूँ देश की जनता के लिए स्टेट जनता के लिए ये राष्ट्र प्रजल बागुंडे देश प्रजल बागुंडे मरी राहुल गांधी गा। का प्रधानमंत्री का कावल मरों का లాల్ పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారి యొక్క నూట ముప్పై ఆరు జయంతి సందర్భంలో మరి కార్యక్రమాన్ని పెట్టుకున్న పెట్టుకునేగా చేసుకోవడం చాలా సంతోషాన్ని వ్యక్తపరుస్తూ మరి ఈ కార్యక్రమాన్ని పెట్టాల్సిందిగా కోరుతున్నాను